హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా మోడీ సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతుల బ్యాంకుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయబోతుంది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించింది. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఎలా చేస్తే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో చాలామంది రైతుల ఆర్థిక పరిస్థితి బాగాలేదు. పంట నష్టపోయిన రైతులు చాలామంది అయితే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు అనేక పథకాలు అమలు చేస్తూ వస్తుంది. ఇదే విధమైన పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన. ఈ పథకం కింద ఇప్పటి వరకు పదిహేడు విడతల్లో రైతులకు డబ్బులు విడుదల చేశారు. కాగా పద్దెనిమిదో విడత కోసమైతే దేశంలో చాలామంది రైతులు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పంట నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇదే విధమైన పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన. ఈ పథకం కింద ఇప్పటి వరకు పదిహేడు విడతల్లో రైతులకు డబ్బులు విడుదల చేశారు. కాగా పద్దెనిమిదో విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నిరీక్షణకు త్వరలోనే తెరపడనుంది. కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ ఐదున రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయనుంది. మొత్తం మీద పండగ సీజన్లో రైతులకు డబ్బులు అందుతాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు అందిస్తున్న విషయం ప్రతి రైతుకు కూడా తెలిసిందే. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ వెబ్సైట్ ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పద్దెనిమిదో విడతను మహారాష్ట్రలోని వాషిం నుండి అక్టోబర్ ఐదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున రైతుల ఖాతాలకు బదిలీ చేస్తారు. డీబీటీ ద్వారా తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది పైగా రైతుల ఖాతాలకు రెండు వేల రూపాయలను ప్రధాని మోదీ బదిలీ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం ఇరవై వేల కోట్లు వెచ్చించనుంది. ఈ సందర్భంగా పథకంతో సంబంధం ఉన్న రైతులతో కూడా ప్రధాని మోదీ సంభాషించనున్నారు. అలాగే వెంటనే ఈ పని చేయండి, అప్పుడే మీకు డబ్బులు అనేది కూడా ఖాతాల్లో జమ అవుతాయి. పీఎం కిసాన్ యోజన పద్దెనిమిది విడత ప్రయోజనాన్ని పొందడానికి అక్టోబర్ ఐదులోపు కొన్ని పనులు అనేది కూడా చేయడం చాలా ముఖ్యమండి. ఒక్క తప్పు చేసినా ప్రయోజనం ఉండదు. మీరు పీఎం కిసాన్ యోజనతో అనుబంధించబడినట్లయితే బ్యాంకు ఖాతా యొక్క ఈకేవైసీని పూర్తి చేయడం ఖచ్చితంగా అవసరం. మీకు వాయిదాల ప్రయోజనం కావాలంటే ఖచ్చితంగా ఈ పనిని పూర్తి చేయండి. ఈకేవైసీతో పాటు పీఎం కిసాన్ యోజన లబ్ధిదారుడు భూమి ధృవీకరణము పొందడం కూడా అవసరం. దీనితో పాటు రైతుల బ్యాంకు ఖాతాలకు వారి ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడం చాలా ముఖ్యం. మూడు పనులు పూర్తి చేయకుండా రైతులు పద్దెనిమిదో విడతలో లబ్ధి పొందవచ్చు. అది కూడా ఖచ్చితంగా మీరు ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎందుకంటే మనకిప్పుడు సమయం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఐదో తారీఖు లోపల వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకొని మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎవరైతే అలా చేస్తారో వారి యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే టైం ఉంది కదా అనేసి అని ఆలస్యం చేస్తున్నారు. ఆలస్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎందుకంటే ఇక ఈ డబ్బులు విడుదలయ్యేదానికి కూడా మూడు రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని అయితే సూచించింది. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఎందుకంటే సమయం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే పద్దెనిమిదో విడతకు సంబంధించి అక్టోబర్ ఐదున ఉదయం పదకొండు గంటలకి రైతుల ఖాతాల్లో కూడా తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు మన కేంద్ర మంత్రి, కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే కేంద్ర మంత్రులు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ప్రతి రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యాయా లేదా అని అయితే చెక్ చేస్తారు. అర్హత కలిగి ఉన్న ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. అలాగే నిర్లక్ష్యం వహించకండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని అయితే రైతులకు మరొకసారి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సూచించడం జరిగింది. వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందండి. మరొక వీడియోలో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా చెక్ చేసుకోవాలి అర్హుల జాబితా అనే దానిపైన కూడా వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఆ లోపు వెంటనే కూడా తగిన పత్రాలు తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. అయిన వెంటనే కూడా మీకు ఆన్లైన్లో మీ పేరు అనేది కూడా నమోదు అవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.